అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నవారే చిన్న చిన్న వైఫల్యాలకు కుంగిపోతుంటారు కానీ వైకల్యం ఉన్నప్పటికీ ఎలాంటి బాధ భయం బెరుకు లేకుండా కృషి పట్టుదలతో లక్ష్యాలు చేరుకుంటూ మరెంతో మందికి ఆదర్శంగా నిలుస్తోందా యువతి సాధారణ వ్యక్తులకు దీటుగా రాష్ట్ర జాతీయ స్థాయి స్విమ్మింగ్ పోటీల్లో పథకాలు సాధించి ఔరానిపిస్తోంది అంతేనా వాటర్ స్పోర్ట్స్లో సైతం రాణించేందుకు కఠోర సాధన చేస్తోంది చిన్నతనంలో పోలియో వచ్చి రెండు కాళ్ళు చచ్చుబడిపోయాయి ఏ పని చెయ్యాలన్నా మరొకరి సాయం అవసరం అయితేనేం అందరితో సమానంగా ఉండాలన్న పట్టుదలతో పదో తరగతి పూర్తి చేసింది జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్లి తనలాంటి వారికి చేయూత అందించాలని నిర్ణయించుకుంది యువతి యువతి పేరు షేక్ సల్మా విజయవాడ విద్యాధరపురానికి చెందిన షేక్ కయ్యూమ్ మెహరున్నీసా దంపతుల మూడవ కుమార్తె చిన్నతనంలోనే తండ్రి మరణించడంతో కుటుంబ ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో ఉన్నత చదువుకు దూరమైంది కుటుంబానికి ఆసరాగా ఉండాలని తొలుత ఓ ఇంటర్నెట్ సెంటర్లో ఉద్యోగం చేసింది సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోవాలని ఆలోచించింది యువతి అంగవైకల్యంతో స్విమ్మింగ్ లో రాణిస్తున్న కరీముల్లా గురించి తెలుసుకుంది తాను కూడా స్విమ్మింగ్ నేర్చుకోవాలనుకుంది ఈ విషయం అతడికి చెప్పడంతో ఆయన కూడా ప్రోత్సహించారు గాంధీనగర్ లోని నగరపాలక సంస్థ ఈత కొలనులో సాధన చేయడం ప్రారంభించింది అలా సాధన చేస్తున్న సమయంలో రాష్ట్ర స్థాయి స్విమ్మింగ్ పోటీల్లో పాల్గొని సత్తా చాటింది సల్మా ఛాంపియన్షిప్లో లో రాణించి మొదటి మహిళ విభిన్న ప్రతిభావంతురాలిగా నిలిచింది బెంగళూరులో జరిగిన పోటీల్లో సీనియర్స్ మహిళల ఎస్ ఫైవ్ కేటగిరీలో యాభై మీటర్ల ఫ్రీ స్టైల్లో స్వర్ణం సాధించింది రెండు వేల ఇరవై రెండులో లో పారా స్విమ్మింగ్ పోటీల్లో మూడు రజతాలు కవిసం చేసుకుని ప్రశంసలు అందుకుంది స్విమ్మింగ్ ఇంట్రెస్ట్ అన్నది ఇంకో అన్నయ్య అని ఉన్నారు ఆయన్ని చూసి వచ్చింది ఆయన డిజేబులే రెండు వేల పంతొమ్మిదిలో మేము స్విమ్మింగ్ జాయిన్ అయ్యానండి నేను అయితే నేర్చుకున్న కొన్ని రోజులకే లాక్డౌన్ వచ్చిందండి లాక్డౌన్ రావడం వల్ల మేము స్విమ్మింగ్ పూల్కి కృష్ణా కృష్ణానదిలోనే ప్రాక్టీస్ చేశాము తర్వాత ఫస్ట్ నేషనల్ రెండు వేల ఇరవై ఒకటిలో నేను బెంగళూరు గోల్డ్ మెడల్ కొట్టానండి తర్వాత మళ్ళీ లాక్డౌన్ తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో గ్వాలియర్ వెళ్ళాము అక్కడ త్రీ సిల్వర్ మెడల్స్ కొట్టానండి తర్వాత ఇంకా నాకు కొంచెం మనీ ప్రాబ్లం ప్రెజర్ ఉండడం మొదలు పెట్టాను ఈతపై ఉన్న మక్కువతో స్విమ్మింగ్ అలసత్వం చేయలేదు పట్టు వదలకుండా ప్రతిరోజు కఠోర సాధన చేసేది స్విమ్మింగ్ తో పాటు పారా కనోయింగ్ పోటీల్లో రాణించేందుకు కృషి చేస్తోంది ఇటీవల జరిగిన పోటీల్లో పసిడి పతకం సాధించింది క్రీడా కోటాలో ప్రభుత్వ ఉద్యోగం సాధించడమే తన లక్ష్యమని చెబుతోంది సల్మా నాకు సపోర్టింగ్ ఉంటే నేను ముందు ముందు ఇంకా ఇంకా నేను స్విమ్మింగ్ చేసి ఏషియన్ గేమ్స్కి వెళ్ళాలని అనుకుంటున్నానండి గవర్నమెంట్ నుంచి అంటే నాకు మాకు మెడల్ ప్రైజ్ మనీ వచ్చినాయండి గవర్నమెంట్ జాబ్ కోసం చాలా వెయిట్ చేస్తున్నాను ఎందుకంటే నాకు మా అమ్మ తప్ప ఎవరు లేరండి నేను కనే ఇంకా బోటింగ్ నేర్చుకుంటున్నాను ప్రజెంట్ నేర్చుకుంటున్నాను అండి అదే శివారెడ్డి సార్ ద్వారా నాకు స్పా స్పాన్సర్ చేసి నా కోసం బోట్ తెప్పించారు టెన్త్ నాకు మైనస్ అయింది సార్ అదే నాకు డిగ్రీ ఉండి ఉంటే నాకు ఇప్పటికీ జాబ్ వచ్చేది ఇంట్లో సపోర్టింగ్ ఎవరు లేకపోవడం వల్ల నాకు చదువు కూడా దూరం అయ్యాను నాకు ఏదో ఒక హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను సార్ గవర్నమెంట్ తరపు నుంచి ఇలా ఉన్నా సరే నేను చేయగలుగుతున్నాను అంటే నా మీద మా అమ్మ ఆధారపడకూడదు నా మీ మా అమ్మ మీద నిధంగా ఉండకూడదు మా అమ్మని నేను చాలా బాగా చూసుకోవాలని ఆశ అండి ప్రస్తుతం పొన్నమి ఘాట్ వద్ద శాప్ ఆధ్వర్యంలో క్రీడాకారులు విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నామని చెబుతున్నారు జల క్రీడల కోచ్ శ్రీను వికలాంగుల కోసం ప్రత్యేక బోట్లు ఉంటాయని వాటితో శిక్షణ ఇవ్వాల్సి ఉంటుందన్నారు స్విమ్మింగ్ తో పాటు వాటర్ స్పోర్ట్స్ లో సల్మా మంచి ప్రతిభ చూపుతుందని ఆమెకు ప్రత్యేక బోట్ ద్వారా శిక్షణ ఇస్తున్నామని వివరించారు అండ్ స్లాలము అండ్ పారా టీము ఇక్కడ నేను ప్రాక్టీస్ ఇస్తా ఉంటాను ఇక్కడ చాలా మంది నేషనల్స్ మెడలిస్టులు అలాగే నేషనల్ ప్లేయర్స్ ప్లస్ ఇక్కడ స్టేట్ మీ టూ ప్లేయర్స్ ఇక్కడ అందరము ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు కెనో పారా అంటారు అనమాట సల్మా చేస్తుంది ఇలాగే ఇక్కడ సిక్స్ నెంబర్ సెవెన్ మెంబర్స్ కూడా పారా టీమ్ ఉన్నారు అలాగే ఇది వికలాంగులు నేర్చుకునే బోట్ ఇది దీంట్లో ఓన్లీ సింగిలే ఉంటది కెనో కానీ అలాగే ఇది ఒక నుంచి ఆమె నేర్చుకుంటుంది చాలా కృషి చేస్తుంది మేము కూడా ఆమెకి సపోర్ట్ చేసి ఏమన్నా వచ్చి ఉంటే గనక వాళ్ళకి ఇచ్చి నేషనల్ గేమ్స్ నేషనల్స్ కానీ నేషనల్ గేమ్స్ కానీ ఇంకా అదర్ కంట్రీస్ కానీ తీసుకెళ్లి ప్రాక్టీస్ చేసి అక్కడ మెడల్ కొట్టాలనేసి అనేసి మేము చాలా కోరుకుంటున్నాను పట్టుదల ఉంటే అంగ వైకల్యం అడ్డురాదని నిరూపిస్తున్న సల్మా స్విమ్మింగ్ వాటర్ స్పోర్ట్స్ లో పథకాలు సాధిస్తూ యువతకు స్ఫూర్తిగా నిలుస్తోంది ప్రభుత్వం సహకారం అందిస్తే అంతర్జాతీయ స్థాయి పోటీల్లో విజయాలు సాధిస్తారని ధీమా వ్యక్తం చేస్తోంది పుట్టుకతోనే అంగవైకల్యం నడిచేందుకు కాళ్ళు లేకపోయినా అధైర్యపడలేదు పదో తరగతి వరకు కూడా చదువుకుంది స్విమ్మింగ్ లో రాణిస్తూ రాష్ట్ర స్థాయి అలాగే జాతీయ స్థాయిలో పథకాలు సాధించింది వాటర్ స్పోర్ట్స్ లో కూడా రాణించేందుకు సిద్ధమవుతోంది విజయవాడకు చెందిన సల్మా కృష్ణా నదిలో వాటర్ స్పోర్ట్స్ పోటీలకు సిద్ధమవుతూ శిక్షణ కూడా పొందుతోంది అయితే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తనకు కొంత చేయూతనిస్తే అటు క్రీడల్లోనూ ఇచ్చి జీవితంలోనూ కూడా ముందుకు వెళ్లేందుకు సిద్ధమంటోంది సల్మా కెమెన్ సోమేష్ తో శ్రీనివాస్ సిటీవీ న్యూస్ విజయవాడ